మద్యం మత్తులో ఉన్న 17 ఏళ్ల వయసున్న naluguru బాలురు ఒడిశాకు చెందిన ఒక వ్యక్తిపై కొడవలితో అమానుషంగా దాడి చేసి, ఆ దాడిని చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్టు చేసిన ఘటన తమిళనాడులోని తిరువళ్లూరు జిల్లాలో జరిగింది. ప్రస్తుతం ఆ naluguru బాలురును పోలీసులు అరెస్టు చేశారు. ఈ సంఘటన శుక్రవారం డిసెంబర్ 26వ తేదీన సాయంత్రం తిరుత్తణి రైల్వే స్టేషన్ సమీపంలోని రైల్వే క్వార్టర్స్ సమీపంలో జరిగింది. ప్రజల నుండి వచ్చిన సమాచారం మేరకు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని తీవ్రంగా గాయపడిన బాధితుడిని రక్షించారు. ప్రాథమిక చికిత్స కోసం అతన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చారు. తరువాత తదుపరి చికిత్స కోసం అంబులెన్స్ లో తిరువళ్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అతన్ని సూరజ్ గా గుర్తించారు. తిరుత్తణి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. రైల్వే స్టేషన్ సమీపంలో ఏర్పాటు చేసిన నిఘా కెమెరాల ఫుటేజీని పరిశీలించారు. దర్యాప్తు సందర్భంగా తిరుత్తణికి వెళ్లే రైలులో naluguru యువకులు బాధితుడి మెడపై కత్తి పట్టుకుని బెదిరింపులకు పాల్పడుతున్నట్టు కనిపించే వీడియో క్లిప్ ను కూడా పోలీసులు ధృవీకరించారు. తిరుత్తణి సమీపంలో నెమిలికి చెందిన naluguru యువకులు మద్యం మత్తులో ఉన్నారని దర్యాప్తులో తేలింది. వారు రైలులో బాధితుడి మెడపై కత్తి పట్టుకుని వీడియో రికార్డు చేసి, ఆపై రైల్వే క్వార్టర్స్ సమీపంలో ఏకాంత ప్రదేశానికి తీసుకెళ్లి అతను ప్రతిఘటించినప్పుడు హత్య ఉద్దేశంతో అతనిపై దాడి చేశారు. నిందితులు దాడిని చిత్రీకరించి వీడియోలను ఇన్స్టాగ్రామ్ తో సహా పలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అప్లోడ్ చేసి వాటిని వైరల్ చేయడానికి ప్రయత్నించారు. ఈ సంఘటన స్థానికులు, రైల్వే ప్రయాణికులు మరియు రాజకీయ నాయకులలో దిగ్భ్రాంతి మరియు ఆగ్రహాన్ని రేకెత్తించింది. naluguru బాల నేరస్తులను అరెస్టు చేశామని, తదుపరి దర్యాప్తు జరుగుతుందని పోలీసు వర్గాలు తెలిపాయి. ఈ సంఘటనపై తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ స్పందిస్తూ, విద్య మరియు వారి భవిష్యత్తును నిర్మించుకోవడంపై దృష్టి పెట్టాల్సిన యువకులు మద్యం మత్తులో మారణాయుధాలతో ఇలాంటి చర్యలకు పాల్పడటం బాధాకరం మరియు భయానకంగా ఉందని అన్నారు. సోషల్ మీడియాలో మైనర్లు హింసను కీర్తించడం వల్ల మానసిక మరియు సామాజిక శ్రేయస్సులో తీవ్ర క్షీణత ఏర్పడుతుందని, దీనికి మాదక ద్రవ్య దుర్వినియోగం ఆజ్యం పోసిందని శ్రీ నాగేంద్రన్ హెచ్చరించారు. ఈ ధోరణి సమాజానికి తీవ్రమైన ముప్పుగా పరిణమిస్తుందని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ విమర్శిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో విఫలమైందని, ముఖ్యమంత్రి పాలన కంటే మీడియాపై ఎక్కువ దృష్టి సారించారని నాగేంద్రన్ ఆరోపించారు. డీఎంకే పాలనలో శాంతి భద్రతల పరిస్థితి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో కూడా అపహాస్యం పాలవుతుందని ఆయన అన్నారు.